సంవత్సరాలు ఉన్నట్లు మృతుడు ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ కంపెనీని ఇక్కడ రాయడం జరిగింది. First right Infotech private limited అని చెప్పి 10 సంవత్సరాల నుండి ఆయన ఎండిగా అక్కడ పనిచేస్తున్నారు. ఆయన ప్రవృత్తి ఏంటంటే ప్రీచర్ మరియు మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నారు. ప్రవృత్తిలో భాగంగా లైవ్ టీవీల వారు మత గ్రంథాల గూర్చి, చట్టాల గూర్చి, భారతదేశ సంస్కృతి మరియు సాంప్రదాయాలు గూర్చి వివిధ ఛానల్స్లో డిబేట్లలో పాల్గొంటున్నట్లు, చర్చల్లో మృతుని యొక్క
కన్నా ఒకసారి అక్కని బయట ప్లేస్ ఉండనా.
అభిప్రాయాన్ని ఆయనతో అంగీకరించని ఇతర సంఘాలు మృతునితో వారికి ఉన్న సంబంధం, వాటిలో పబ్లిక్ వార్నింగ్లు, గతంలో వారందరూ ఈ డిబేట్లో కొంతమంది వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. మృతుడు తన ప్రవృత్తిలో భాగంగా మోటివేషనల్ స్పీచెస్ ఇవ్వడానికి వివిధ సందర్భాల్లో ఎక్కువగా ట్రావెల్ చేస్తున్నట్టు, అందులో భాగంగా అప్పుడప్పుడు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా మీటింగుల్లో పాల్గొన్నట్లు, ఈ క్రమంలో దినం 24/3/2025 భార్య జెస్సికా పగడాలను తాను విజయవాడ వెళుతున్నట్లు, మరింత రాజమండ్రి కూడా అక్కడి నుంచి వీలైతే వెళ్తానని చెప్పినట్లు, ఉదయం హైదరాబాద్లో TS 08 FT 0739 number గల రాయల్ ఎన్ఫీల్డ్ బైక్పై మృతుడు చనిపోయినట్టు, ఏ రోజైతే ధరించిన దుస్తులతోనే బయటికి వెళ్ళినట్లు, ధరించిన దుస్తులతోనే బయలుదేరినట్లు. చదవాలి. ఇప్పుడు ఇది ఆ విఆర్ఓ గారు రాశారు, దీన్ని ఫెయిల్ చేయాలా? ఆవిడ కొంకులు రాతలు రాశారు, అయినా చదవాలి. కొంతమంది మధ్యలో ఆ రోజు రాత్రి 9 గంటలకు భార్యకు ఫోన్ చేయగా విజయవాడ నుంచి రాజమండ్రి బయలుదేరినట్లు చెప్పినట్లు, అదేవిధంగా తేదీ 25/3 ఉదయం 8:45 గంటలకు పోలీస్ స్టేషన్కు షేక్ సుబానీ అని ఒక వ్యక్తి రాజానగరం పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి 112 కాల్ చేసి విజయవాడ టు వైజాగ్ రోడ్డులో పెట్రోల్ బంక్ ఎదురుగా యాక్సిడెంట్ జరిగిందని, అక్కడ ఉన్న వ్యక్తి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో పడిపోయినట్లు, స్పందన లేని స్థితిలో ఆయన ఉన్నట్లుగా చెప్పగా, ఎస్ఐ రాజానగరం ఎస్ఐ గారైన పి మనోహర్ మరియు ఏఎస్ఐ వీరాజు గారు సంఘటనా స్థలానికి వెళ్ళి చూసేసరికి అప్పటికే మృతుడు స్పృహ లేని స్థితిలో ఉన్నట్లు, అంతటా ఎమర్జెన్సీగా లైట్లో వచ్చి డాక్టర్ని తీసుకొని వచ్చి పరీక్ష చేయగా మృతుడు అప్పటికే చనిపోయినట్లుగా ధృవీకరించినారు. అంతలో రాజానగరం ఎస్ఐ గారు మృతుని దుస్తులను పరిశీలించగా జేబులో ఆధార్ కార్డు లభ్యమైనట్లు, ఫలితంగా ఓపెన్ చేయగా, అదేవిధంగా సెల్ ఓపెన్ చేయగా అందులో లాస్ట్ మిస్డ్ కాల్ ఉన్న రామ్మోహన్ గారికి ఫోన్ చేసినట్లు గుర్తించి అంతటా రామ్మోహన్ మరియు జనగామ సుధారాణి అనే వ్యక్తులు ఇద్దరు ఫోన్ చేయగా సంఘటనా స్థలానికి వచ్చి మృతుల కుటుంబ సభ్యులతో వారి విషయం తెలియజేసినారు. మృతుడు క్రైస్తవ భక్తుడై ఉండి క్రైస్తవ్యంపై ప్రచారం చేస్తున్న వాస్తవంలో పేరొందిన వ్యక్తి. పలుమార్లు చర్చల్లో ఈయన పాల్గొన్నట్లు, ఒక రకంగా మృతుని కొంతమంది బెదిరించినట్లు, కావున
కావున వృత్తిని అనుసరించి మరణకాలంలో పేర్కొనబడినటువంటి
ఇంకా 3.5 అవర్స్ పడుతుంది పోస్ట్ మార్టం అవడానికి.
వ్యక్తులు వారు ఏ ఇతర కారణాల వలనైనా
అది అయితే తప్ప ఇక్కడ అవ్వదు.
ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.